Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. చూసారు కదా, ఇంటి ముందు రథం ముగ్గు అయితే వేశాను. సంక్రాంతి పండుగ రోజున రథం ముగ్గు లోపలికి వేస్తారు కదా, లోపలికి వేశానమాట. కనుమ పండుగ రోజున బయటికి వేస్తారనమాట. సో రథం ముగ్గు కూడా కొంచెం స్పెషల్గా వేసానమాట. చూసారు కదా, ఇంటి ముందు ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక ఈ రోజు అయితే గడపలకి పసుపు రాయడం, బొట్టు పెట్టడం ఏం లేదులేండి. నిన్న భోగి రోజు కదా, భోగి రోజు అవన్నీ చేసేసుకున్నాను. అయితే ఈరోజు కూడా మాప్ పెట్టేశాను అనమాట. నిన్న పెట్టేశాను భోగి పండుగ అని చెప్పేసి. ఈరోజు కూడా పూజ చేసుకుంటాం కదా సంక్రాంతి పండుగ రోజు అని చెప్పి ఈరోజు కూడా ఒకసారి హాల్ మొత్తం మాప్ పెట్టేశానండి. అంటే నిన్న భోగి పళ్ళు అవన్నీ పోసాం కదా, రేగి పళ్ళు అవన్నీ కింద పడిపోయాయి కదా, సో అందుకని చెప్పేసి ఒకసారి మాప్ పెట్టేసుకొని పూజ చేసుకుంటే మంచిదని చెప్పేసి అలాగా చేశానమాట. ఇంకా పిల్లలు కూడా పూజ చేసుకుంటాం మేము కూడా నీతో పాటు అని చెప్పేసి వచ్చేసారు. ఇంకా దీని దగ్గర ఒక చిన్న గొడవ అయితే అయిందండి మా ముగ్గురికి కూడా. అరుణేమో నా పక్కన నుంచి ఉంటానని గోల పెట్టేస్తూ ఉన్నాడు, రేవతి కూడా అంతే. ఇంక తర్వాత మీ ఇద్దరే ఒక పార్టీ అని చెప్పేసి రేవతి మా ఇద్దరిని ఒక పక్కకు నెట్టేసి నేను సపరేట్గా పూజ చేసుకుంటానని చెప్పేసి తను కూడా పూజ చేసుకుంటూ ఉంది. అరుణ్ని పూజ చేయకుండా రేవతి పక్కకు నెట్టేసిందని చెప్పేసి అరుణ్ అయితే పక్కకి వెళ్ళి ఇంక ఏడుస్తూ ఉన్నాడండి. నేను పూలు తీసుకొచ్చే లోపు వాడు ఏడుస్తూ ఉన్నాడు. అంటే ఏంట్రా ఏమైందని అడిగితే చెల్లి నన్ను పూజ చేసుకొని ఇవ్వట్లేదు అని చిన్నపిల్లగాళ్ళలాగా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. అంటే రేవతి కన్నా అరుణ్ పెద్దవాడు కదండి, కానీ వాళ్ళ చెల్లిని ఏమనడు, ఏమన్నా అన్నా కానీ ఏడుస్తాడు కానీ తిరిగి కొట్టడం కానీ ఏం చేయడు. చెల్లి నెట్టేసింది, నన్ను పూజ చేసుకొని ఇవ్వట్లేదు అని చెప్పేసి అలాగా కూర్చుండిపోయాడు అనమాట. ఇంకా పండగ పూట అలా ఉండకూడదని చెప్పేసి నేను మందార పూలు అయితే తీసుకొచ్చానండి. ఈరోజు మా ఇంట్లో పూలు అయితే మందార పూలు లేవండి. అంటే ఈరోజు పూసాయి, మావయ్య గారు తీసుకెళ్లారనమాట, గుడికి తీసుకెళ్లారు శివయ్యకి పెట్టడానికి. నేనైతే ఇంటి ముందు వేరే చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి మందార పూలు అయితే కోసుకొని వచ్చేసరికి ఇలా జరిగిందనమాట. ఇంకా తర్వాత సర్లే పండగ పూట అలా ఉండకూడదని చెప్పేసి మంచిగా ఉండాలి ఇద్దరు కూడా అని చెప్పి పూజ అయితే ఇద్దరితో చేయించానండి. ఇంకా నేను కూడా చేసుకున్నాను. సో ఫైనల్గా చూసారా ఇలా ఉందన్నమాట. నైవేద్యం అయితే రెడీ అవుతూ ఉందండి. అంటే ఈరోజు సంక్రాంతి పండుగ కదా, పొంగల్ చేద్దామని చెప్పేసి పొంగల్ చేస్తూ ఉన్నాను. ముందైతే పూజ చేసుకున్నానండి. అక్కడ పంచదార కొంచెం దానిమ్మకాయ అయితే పెట్టేశాను. పొంగలి రెడీ అయిన తర్వాత ఇంకా పెట్టేయచ్చులే అని చెప్పేసి పిల్లలు నేను కలిసి పూజ అనేది చేసుకున్నాము. సో ఫైనల్గా ఇలా ఉందన్నమాట. పూజ అయితే మందార పూలతో చాలా నిండుగా అనిపించింది. అరుణ్ అయితే వినాయకుడి దగ్గర ధూప్ స్టిక్ వెలిగించాడండి. చూశారు కదా, భలేగుందండి. సో పొగలో ఉన్నట్టే అనిపిస్తుంది వినాయకుడు వచ్చేసి. ఇదైతే బాగా నచ్చిందని చెప్పేసి ఆన్లైన్లో కొన్నానండి. అప్పుడు అరుణ్ బర్త్డే వచ్చేసింది అనమాట. సో వాడికి వినాయకుడు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి అలా అనుకొని వాడికి బర్త్డే అప్పుడు గిఫ్ట్గా ఇచ్చానమాట. ఫెస్టివల్స్ వచ్చినప్పుడల్లా ఒకటి ధూప్ స్టిక్ అయితే వెలిగిస్తూ ఉంటాడు. సో వినాయకుడితో పాటుగా కొన్ని స్టిక్స్ అయితే వచ్చాయి, ధూప్ స్టిక్స్. సో అప్పుడప్పుడు అవి వెలిగిస్తూ ఉంటాం అనమాట. భలే ఉంటుందండి అలా చూస్తూ ఉన్నప్పుడు. ఇదిగోండి పొంగలి కోసం పాలైతే పెట్టేశాను. అలాగే గ్యాస్ స్టవ్ పక్కన చిన్న రోలు, గ్యాస్ స్టవ్కి రెండింటికి కూడా పసుపు రాసి బొట్టు పెట్టేసుకున్నాను. పొంగలి కోసం సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకున్నానండి. కొంచెం బియ్యం కూడా ముందుగానే నానబెట్టేసుకుంటారు కదా, సో గిద్ద బియ్యం అయితే నానబెట్టేశానండి. అంటే లీటర్ పాలల్లో గిద్ద బియ్యం అనమాట. కొంచెం సగ్గుబియ్యం, బెల్లం కూడా తురిమేసి సన్నగా తురిమేసుకొని కొంచెం వాటర్ పోసుకున్నాను. అంటే మేము పాకం పట్టి పొంగల్లో పోస్తామండి, సో అందుకని చెప్పేసి అలా చేశాను. పక్కన అత్తయ్య గారు చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తూ ఉన్నారండి. అంటే సంక్రాంతి పండగ కదా, అన్నీ కలగలపైతే చేసుకుంటారు, కానీ మేము చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తూ ఉన్నాంలేండి. సో ఇక్కడ వచ్చేసి పాలైతే పొంగుతూ ఉన్నాయి. ఫస్ట్ సగ్గుబియ్యం అయితే పోయాలంట అత్తయ్య గారు చెప్తూ ఉన్నారు పక్కన నుంచి. ఫస్ట్ సగ్గుబియ్యం పోసిన తర్వాత కొంచెం ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత బియ్యం పోస్తే రెండు ఈవెన్గా ఉడుకుతాయన్నమాట. ముందు బియ్యం పోసామనుకోండి, లేకపోతే బియ్యం సగ్గుబియ్యం రెండు కలిపి పోసినా సగ్గుబియ్యం అనేవి చివిడిపోతాయంట. సో అందుకని చెప్పేసి అలా చేశాను. ఫస్ట్ సగ్గుబియ్యం పోసిన తర్వాత ఇది కొంచెం ఉడికిన తర్వాత బియ్యం అనేది పోసాను. ఉడికిందా లేదా అని చెక్ చేస్తూ ఉన్నానండి. చక్కగా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉండగానే దించుకోవాలండి, లేకపోతే లిక్విడ్ లాగా ఉందని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచామనుకోండి అది అడుగంటి పోయి కాటు వాసన వస్తుందన్నమాట. సో దగ్గరుండి చూసుకోవాలి, గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలండి. సో ముందే దించుకుంటే చాలా మంచిది. మనం అందులో మళ్ళీ పాకం పోస్తాం కాబట్టి చక్కగా సరిపోతుందనమాట. ఆరిపోయిన తర్వాత గట్టి పడుతుంది. సో బెల్లం పాకం ఎందుకు అంటే పొంగల్లో బెల్లం పాకం పోయడమే మంచిదండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడున్న బెల్లాల్లో అన్నిట్లో కూడా పీచులు ఏ చిన్న చిన్న నలకలు వస్తూ ఉన్నాయి. ఇలా మనం చక్కగా పాకం పట్టుకొని వడకట్టుకొని పొంగల్లో పోసామనుకోండి నీట్గా ఉంటుందన్నమాట. పొంగలి చక్కగా తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది. మేము ఎప్పుడు పొంగల్ చేసినా మా అత్తయ్య గారు ఇలానే పాకం పట్టి పొంగల్లో పోస్తారండి. సో చాలా బాగుంటుందన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే పొంగల్ ఉడికేటప్పుడే బెల్లం గడ్డలు వేస్తారు, ఉడికిపోతుందిలే అని చెప్పేసి. సో అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుందన్నమాట. సో ఇంకా చూసారు కదా, పాకం అయితే వచ్చేసిందండి. పాకం అయితే వచ్చేసిందండి, తీగ పాకం అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా తీగ పాకం. సో పాకం అయితే వచ్చేసింది. ఇక పొంగల్లో పోసేసామన్నమాట. సో పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇంట్లో నైవేద్యం పెట్టేసి సూర్య భగవానుడు కూడా జిల్లెడి ఆకుల్లో నైవేద్యం అయితే పెట్టేశానండి. ఈరోజు సంక్రాంతి పండుగ కాబట్టి సూర్యుడికి పొంగల్ నైవేద్యంగా పెడతారు కదా జిల్లెడి ఆకుల్లో, సో అలా పెట్టేశానమాట. మధ్యాహ్నం టైంలో అందరం కలిసి కూర్చొని తిందామని చెప్పేసి చాలాసేపు ఆగానండి. పిల్లలిద్దరూ కూడా గుడికి వెళ్ళారనమాట. గుడి దగ్గర పిల్లలు కూడా వచ్చారంట, ఆడుకుంటూ ఉన్నారు. సో వాళ్ళ కోసం చాలాసేపు చూసాము. అందరూ వచ్చిన తర్వాత కూర్చొని తింటే పండగ పూట బాగుంటుందని చెప్పేసి అలా ఉన్నామన్నమాట. పొంగల్ రెడీ అయిపోయింది కాబట్టి ముందు దేవుడికి నైవేద్యం పెట్టేశాం కదా అని చెప్పేసి మా వారికి ముందు పెట్టేసి ఇచ్చేసాను. సో తను కొంచెం తినేసి పిల్లలు వచ్చేదాకా ఉందాంలే, పిల్లలు రానివ్వు అన్నారు. సో ఇంకా పిల్లలు అయితే వచ్చేసారండి. ఇంకా వచ్చి ఫ్రెష్ అయిపోయారు, కాళ్ళు చేతులు కడుక్కున్నారనమాట. ఇంకా తింటూ ఉన్నామన్నమాట. ఇంకా పొంగల్ బాగుందని చెప్పేసి మా వారు మళ్ళీ కూడా ప్లేట్లో పొంగలే పెట్టించుకున్నారు. అరుణ్కి కూడా పొంగల్ అంటే చాలా ఇష్టం అండి. సో వాడు కూడా నాకు పొంగలే పెట్టమని చెప్పాడు. రేవతి ఒక్కటేనండి మా ఇంట్లో, అంటే నాకు కూడా అంతగా ఇష్టం లేదులే అండి. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ మా ఇంట్లో సేమియానే చేసేవాళ్ళండి. సేమియా పరమాన్నం అంటారు కదా, సో అదే ఎక్కువగా చేసేదనమాట అమ్మ.
నాకు అలా అలవాటు అయిపోయింది. రేవతికి కూడా నా అలవాటే వచ్చింది అనుకుంటా. తనకు కూడా సేమియా పరమాన్నం అయితే దాచుకొని దాచుకొని తింటుందండి. సో మామూలుగా బియ్యంతో చేసిన పరమాన్నం అయితే అంతగా ఇష్టం ఉండదు తనకి. మా నాయనమ్మ కూడా చిన్నప్పుడు సంక్రాంతి పండుగ అంటే పొంగల్ చేసేదండి. ముద్దపప్పు, నెయ్యి ఈ మూడు కంపల్సరీ అనమాట. సంక్రాంతి పండుగ రోజు పొంగల్ చేసేసి ముద్దపప్పు వేసి గుంటగా చేసి ముద్దపప్పుని దాంట్లో నిండా నెయ్యి వేసి నాకు ఇచ్చేసేదనమాట. చక్కగా తింటూ ఉంటే ఆ నేతిలో పొంగల్ని భలే ఉంటుందన్నమాట. సో ఈరోజు అది గుర్తొచ్చిందనమాట. ఈ పొంగల్ చేస్తూ ఉంటే మా నాయనమ్మ గుర్తొచ్చింది నాకు. సో ఇంకా రేవతి కూడా మధ్యలో జాయిన్ అయ్యింది. కొంచెం పొంగల్ పెట్టించుకొని తను కూడా తినేసిందండి. అయితే భోగి రోజున పులగం చేసుకుంటారండి. బియ్యంలో పచ్చిపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి భోగి రోజున పులగం చేసుకుంటారనమాట. కొంతమంది పులిహార చేసుకుంటూ ఉంటారు. మేమైతే పులిహార సేమియా చేశాను కదండి, ఇంకా పులగం అయితే ఏం చేయలేదు. సంక్రాంతి రోజు మాత్రం కలగలుపు కూర అయితే చేసుకుంటూ ఉంటారండి. సో అన్ని కూరగాయలు కలిపి ఒకే కూర చేస్తారనమాట. చిక్కుడుకాయ, టమాటా, బంగాళదుంప ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కట్ చేసి ఒకే కూరగా చేస్తారు. దాన్నే కలగలుపు కూర అంటారనమాట. సో సంక్రాంతి రోజున ఇంకా కొత్త బియ్యం ఇంటికి వస్తాయి కాబట్టి పొంగల్ చేస్తారు. భోగి రోజున పులగం, భోగి పళ్ళు పోస్తాం చిన్నపిల్లలకి. అలాగే సంక్రాంతి రోజున కలగలుపు కూర అను పొంగల్ అయితే పొంగిస్తామండి. మా లంచ్ అయితే అలా కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం టైంలో కొంచెం నిద్రపోయాలండి. ఈరోజు భోగి రోజు అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇంకా పని చేస్తూనే ఉన్నాను. సో సడన్గా అనుకున్నాం కదా భోగి పళ్ళు పోస్తామని చెప్పేసి. సో అప్పటికప్పుడు పులిహార సేమియా చేయడం సడన్గా జరగడం అలాగ అయిపోయిందనమాట. కొంచెం కూడా తీరిక లేకుండా అయిపోయింది. నైట్ కూడా టెన్ దాకా పట్టిందనమాట. సో ఇంకా అలసిపోయానమాట. ఇంకా సంక్రాంతి పండుగ రోజు అంత హడావుడైతే లేదులే, కానీ ఇంకా పొంగల్ చేసుకొని పిల్లలతో కలిసి హ్యాపీగా తినేసాము. తర్వాత ఒక వన్ అవర్ అయితే పడుకుండిపోయానండి. ఇంకా లేచిన తర్వాత పొద్దున పొంగల్ పొంగిచ్చాను కదా, సో ఇంకా ఒకసారి క్లీన్ చేసుకుందామని చెప్పేసి క్లాత్ పెట్టి మొత్తం కూడా గ్యాస్ కౌంటరు, గ్యాస్ స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. సో అలాగే ఉంటే చికాకుగా ఉంటుందని చెప్పేసి అలా చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా మా వారు కూడా చేనుకి వెళ్తాను, టీ పెట్టేయమన్నారు. ఇదిగోండి గ్యాస్ కౌంటర్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా టీ అయితే పెట్టేస్తూ ఉన్నానండి. పొద్దున బెల్లం పాకం కొంచెం ఉందన్నమాట, అదే పొంగల్లో పోసాం కదండి, కొంచెం మిగిలింది. సో ఇంకా దాంతో పంచదార వేయకుండా బెల్లం పాకంలోనే టీ అనేది కలిపేద్దామని చెప్పేసి డికాషన్ అండ్ పాలైతే పెట్టేశాను. సో మరిగిపోయాయి, ఇక వడకట్టేస్తూ ఉన్నానన్నమాట. పొద్దున ఆ గిన్నెలోనే పాకం పట్టేశాను, ఇంకా దాంట్లోనే వడకట్టేసుకొని పోసేద్దాంలే అన్నట్టుగా పోసేసానండి. అంటే ఈరోజు నేను టీ తాగుతున్నానండి. టీ కాఫీ మానేశానని చెప్పాను కదా, అంటే ఈరోజు కొంచెం తలనొప్పిగా అనిపించింది. అందులో బెల్లం టీ కాబట్టి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదులేండి. అంటే పంచదార జలుబు చేస్తుంది కదా, బెల్లం అంటే మంచిదని చెప్పేసి అంటూ ఉంటారు కదా, బెల్లం మంచిదని చెప్పి ఇంకా కొంచెం తాగుదాంలే అన్నట్టుగా నేను కప్పులో వడకట్టుకున్నాను. మా వారికి గ్లాసులో అయితే ఇచ్చేస్తూ ఉన్నానండి. నాకు కప్పులో తాగుతూ ఉంటేనే మంచిగా అనిపిస్తుందండి. గ్లాస్లో అనుకోండి మూతి కాలిద్దని చెప్పేసి నేను గ్లాస్లో తాగను, మా వారికి గ్లాస్లో ఇచ్చేస్తాను. కప్లో అనుకోండి ఎంత వేడిగా ఉన్నా కానీ చల్లారిపోతాయి వెమ్మటే. సో అందుకని చెప్పేసి నేను కప్లో తాగుతూ ఉన్నాను. టీ తాగుతూ ఉండగానే పిల్లలిద్దరూ వచ్చేసారండి. అంటే ఆడుకోవడానికి బయటకు వెళ్ళారు, ఇంకా అప్పుడే వచ్చేసారు. వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కుంటూ ఉన్నారనమాట. వచ్చిన వెంటనే అరుణ్ పాలు వేడి చేసావా అని అడుగుతూ ఉన్నాడనమాట. అందుకని చెప్పేసి టీ అక్కడ పెట్టేసి వాడి కోసం పాలైతే వేడి చేస్తూ ఉన్నాను. టీ కానీ కాఫీ కానీ తాగేటప్పుడు మిక్చర్ కానీ చక్రాలు కానీ చెక్కలు కానీ తింటూ ఉంటే భలే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈవినింగ్ టైంలో మొక్కలకన్నిటికీ నీళ్ళు పోద్దామని చెప్పేసి నీళ్ళు అయితే పోస్తూ ఉన్నానండి. సో నీళ్లు పోయక కూడా ఫోర్ డేస్ అవుతుంది. మనం అరిసెలు స్టార్ట్ చేసాం కదా, భోగి టూ డేస్ ఉందనగా అరిసెలు స్టార్ట్ చేసాం కదా, ఆ రోజు నుంచి కూడా ఈవినింగ్ టైంలో అస్సలు ఖాళీ ఉండట్లేదండి. సో ఇంకా నేను అలాగా నిర్లక్ష్యం చేశాను. ఇంకా మొక్కలు అయితే వడిలిపోయినట్టు అనిపించి అనిపించాయి నాకు. సో అందుకని చెప్పేసి ఈరోజు ఎలాగైనా పోయాలి అని చెప్పేసి త్వరగా పని చేసుకొని ఇంక ఇంటి వెనుకకు వచ్చి మొక్కలకైతే నీళ్ళు పోస్తూ ఉన్నానండి. రోజు గోదావరి వాటర్ అయితే వస్తాయండి ఈవినింగ్ టైంలో. ఈ రోజు అయితే అది కూడా లేదండి, గోదావరి వాటర్ అయితే రాలేదు. ఇంకా ట్యాపే ఆన్ చేసి ఒక బకెట్ పెట్టేశాను. అది నిండిన తర్వాత తీసుకొచ్చి మొక్కలకు పోయటం, మళ్ళీ ఇంకో బకెట్ నిండిన తర్వాత అలా ఒక్కొక్కటి మార్చుకుంటూ మొక్కలన్నిటి కూడా నీళ్ళు పోస్తూ ఉన్నానండి. ఇదిగోండి కట్టెల పొయ్యి అయితే వెలిగించేశాను. పిల్లలిద్దరికీ స్నానాలు చేపిద్దామని చెప్పేసి ఇంకా మొక్కలకి నీళ్ళు పోస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. పిల్లల అల్లరి కూడా ఉంటుందన్నమాట. సో వీడియో ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.
రేవతి రెడీ అయిపోయింది. చక్కగా నూనె పెట్టించుకుని వాళ్ళ నాన్నమ్మ చేత జడ వేయించుకుంది. ఈరోజు ఒక జడ వేయించుకుంది నాపసాన్ లాగా. జడ చూపించే జడ రిబ్బన్స్ కడుతున్నాం కదా, చక్కగా మంచిగా ఎదుగుతుంది. ఇంక ఇప్పుడైతే అలా షికార్కి వెళ్తున్నాం అనమాట ఇద్దరం. అంటే ముగ్గులు వేస్త మా వీధిలో ముగ్గులు వేస్తున్నారంట, రథం ముగ్గులు బయటికి. సో నేను రేవతి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. చీకటిగా ఉంది రేవతి. ఇదిగోండి రథం ముగ్గు బాగుంది. రంగులు రుద్దావు కదా, అదే అన్నారు రంగులు రుద్దుతున్నారు అని చెప్తారు.
పూలు ఇట్ ఇట్లానే వచ్చినారు ఇట్లా.
అదే వీరు పూలు అన్ని తుంపులు చేసేసి.
ఇది ఇట్లా.
ఆంటీ రెడీ అయ్యారు అనుకుంటుగా. ఇప్పుడు రెడీ అయ్యారా? ఇప్పుడు తిరిగింది ఆంటీకి.
నైటీ మీద అది.
నువ్వు ఎప్పుడు రెడీ అవుతావు చెప్పు మరి.
నేను రెడీ అయిపోయా కూడా.
పండగ పా నిన్న పాత బట్టలతోటి.
ఏం కాదు, ఇంట్లో పనితో సరిపోయిద్ది ఆంటీ మనకి. రెడీ అవ్వడానికి ఎక్కడ సరిపోద్ది? నాకు పనే ఈ పిల్లలతో.
పూలు ఉన్నాయా మీకు?
ఎట్లా రణు చూపించు.
ఇలా కాదు.
నిద్రపోకుండా చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారు అసలుకి.
Thirty five, thirty forty one, forty two, forty three, forty five, forty six, forty seven, fifty one, fifty
Six, thirty-seven, thirty-eight, thirty-nine, forty, forty-one, forty-two, forty-three, forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, fifty, fifty-one, fifty-two, fifty-three, fifty-four, fifty-four, fifty, fifty-five, fifty-six, fifty-seven, fifty-two, sixty-six. Bye friends.
Night friends, sweet dreams.
Bye bye friends.
Bye bye. Sweet dreams.